Welcome to MG9 news. ఎరువుల కోసం రైతులు పడిగాపులు. ఇవాళ వర్షం కోసం ఎదురు చూసిన కోసిగి మండలం అన్నదాతలు ఇప్పుడు వ్యవసాయ అధికారుల కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. రోజు మండలంలో గల అన్ని గ్రామాల రైతు సేవ కేంద్రాలలో విధులు నిర్వహించే వ్యవసాయ అధికారులు 11 గంటల తర్వాత విధులకు హాజరై 3 గంటలకే ఇండ్లకు వెళ్లిపోతున్నారని, ఒకరోజు రైతుల కోసం గంట ముందుగా వస్తే నష్టపోతారా అంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న తీరు కర్నూలు జిల్లా కోసిగి మండలంలో చోటు చేసుకుంది. నిన్నటి రాత్రి వర్షం కురిపించడంతో పంట పొలాలను బాగు చేసుకోవాలని, మొక్కలకు ఎరువులు వేసి పంటలు పండించుకోవాలని, తాము ముందుగానే నమోదు చేసుకున్న ఎరువులను ఇవ్వాలని మండల వ్యవసాయ అధికారి కార్యాలయం ముందు ఉదయం 7 గంటల నుంచి రైతులకు పడిగాపులు కాశారు. 10 దాటినప్పటికీ అధికారులు విధుకు రాకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేని తీరు కోసిగి మండలంలో ఎప్పటికీ మారుతుందోనని మండల ప్రజలు చర్చించుకుంటున్నారు. MG9 news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
7 గంటలకు వచ్చాం సార్ పొద్దున.
శనివారం నుంచి వచ్చినాం, మన శనివారం కూడా వచ్చి కంచికని పోయినాము, ఇంకా రాలేదు.
3 రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాం.
3 రోజుల నుంచి మీకు ఎరువులు లేదా?
ఎరువులు లేవు, లేవు, దొరకు ఇక్కడ.
రమ్మని చెప్పినారు. సోమవారం 7 గంటలకు వచ్చినాము, ఇంతవరకు రాలేదు.
ఏ ఊరు మీదంతా?
ఇదే ఊరే సార్.
24 పల్లెల నుంచి వచ్చినారంట.
రోజంటే రాము కదా, వాన పడిన రోజే కదా వచ్చేది.
వర్షం లేకున్నప్పుడు మనం ఏం చేయమంటారు ఎరువుని?